లిక్కర్ కేసు కీలక మలుపులు తిరుగుతోంది. నిన్న మొన్నటి వరకు అరెస్టులు, రిమాండ్లతో దూకుడుగా వెళ్లిన సిట్ ఇప్పుడు 11 కోట్ల సీజ్ వ్యవహారం వెలుగులోకి రావడంతో సిట్ మరింత లోతుగా దర్యాప్తు చేస్తోంది. సీఎం చంద్రబాబుతో సిట్ చీఫ్, ఏపీ డీజీపీ భేటీ తర్వాత కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయన్న ఆసక్తి నెలకొంది.
ఏపీలో లిక్కర్ స్కామ్ కేసు తీవ్ర దుమారం రేపుతోంది. నిన్న మొన్నటి వరకు అరెస్టులు, రిమాండ్లు, పరామర్శల వ్యవహారాలతో వార్తల్లో నిలిచిన ఈ కేసు ఇప్పుడు 11 కోట్ల నగదు దొరకడంతో కొత్త మలుపు తిరిగింది. సిట్ అనూహ్యంగా 11 కోట్ల రూపాయల నగదు సీజ్ చేయడం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనం రేపింది. లిక్కర్ కేసులో A1 Raj కేసిరెడ్డికి చెందిన డబ్బుగా భావిస్తున్న ఈ నగదు సీజ్ చేసిన తర్వాత పరిణామాలు మారిపోతున్నాయి. కేసిరెడ్డి అనుచరుడిగా భావిస్తున్న వరుణ్ పురుషోత్తం ఇచ్చిన సమాచారంతో డబ్బును సీజ్ చేసినట్టుగా సిట్ చెప్తుంది. సీజ్ చేసిన 11 కోట్లకు సంబంధించి ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేశారు. ఎస్బీఐ మాచవరం బ్యాంకులో 11 కోట్లను డిపాజిట్ చేయాలని ఏసీబీ కోర్టు ఆదేశించింది. మరోవైపు సిట్ విచారణకు సంబంధించి సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించారు SIT chief Rajasekhar Babu, AP DGP Harish Kumar Gupta. అంతకుముందు వేర్వేరుగా చంద్రబాబుతో సమావేశమై కేసు పురోగతిని వివరించారు. డబ్బు సీజ్ చేయడంతో కేసులో మరిన్ని వివరాలు గుర్తించినట్టు SIT chief Rajasekhar Babu, AP DGP Harish Kumar Gupta చంద్రబాబుకు చెప్పినట్టుగా తెలుస్తోంది. కేసులో ఇప్పటి వరకు 12 మందిని అరెస్ట్ చేయగా 48 మందిని నిందితులుగా చేర్చారు. పలు ఆస్తుల అటాచ్మెంట్, ఛార్జ్షీట్ దాఖలు చేయడం లాంటి పలు అంశాలపై చంద్రబాబుకు వివరించినట్టుగా సమాచారం. మరోవైపు లిక్కర్ కేసులో సీజ్ చేసినట్టు చెబుతున్న 11 కోట్ల రూపాయలు తనవి కాదని రాజ్ కేసిరెడ్డి ఏసీబీ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. దీంతో ఓవైపు సిట్, మరోవైపు కేసిరెడ్డి పిటిషన్లపై ఏసీబీ కోర్టులో విచారణ జరగనుంది. ప్రస్తుతం సిట్ అధికారులు ఇతర రాష్ట్రాల్లో సైతం తనిఖీలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్న తరుణంలో భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్తారు, ఈ కేసులో ఇంకా ఎక్కడెక్కడ సోదాలు చేస్తారు అనే దానిపై చర్చ మొదలైంది. కేసు దర్యాప్తులో పురోగతిని నేరుగా సీఎం చంద్రబాబుకు వివరించిన తర్వాత సిట్ ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు ఈ కేసులో భాగంగా భారీ మొత్తంలో నగదు లభించడంతో ఈడీ సైతం రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇవ్వాలని సిట్ అధికారులను ఈడీ కోరినట్టు సమాచారం.